Taste Daily. Taste the Daily.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
Srinivas గారు నమస్తే అండి.
నమస్కారం.
సో తాజాగా ఒక సమావేశం, అదేంటి అంటే కాపులు ప్లస్ దళితులు కలిస్తే రాజ్యాధికారం అని చెప్పేసి సీనియర్ ఐపీఎస్ అధికారి ప్రస్తుతం సస్పెండ్ అయి ఉన్నారు పివి సునీల్ కుమార్ ఆయన మాట్లాడారు.
మాలాగా
సో అది ఒక విధంగా చెప్పాలి అంటే ఏదో చిలికి చిలికి గాలివాన అవుతున్నట్లుగానే ఉంది. తాజాగా ఇవాళ కూడా జడా శ్రవణ్ కుమార్ ప్రెస్ మీట్ పెట్టి ఆయన కూడా రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి మరలా మాట్లాడుతాం. సో ఈ నేపథ్యంలో అసలు ఏంటి ఈ కులాల సమీకరణాలు, రాజ్యాధికారాలు అంటే ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఒక ఐపీఎస్ అధికారిగా ఉండి అఫ్కోర్స్ సస్పెండ్ అయినా సర్వీస్లోనే ఉన్నారు కదా, అటువంటి ఆయన ఇట్లాంటి అంశాలు మాట్లాడడం పైన కూడా తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. మరి మీరేమంటారు?
తాడిత పీడిత వర్గాల నుంచి వచ్చిన వ్యక్తిగా బతుకు పశ్చిమ చిందరపూడి అనుకుంటా అయింది.
ఓకే.
బతుకులో చాలా పోరాటం చేయాలి. ఒక కులంతో హీనముద్ర వేయబడి ఆయన పుట్టినప్పటికీ సరే హిందూ మతం రాసుకుంటే రాసుకున్నారు, కానీ క్రిస్టియన్ మతాన్ని అవలంబికులే తుంటికి 9 ప్రాంతాల్లో దళిత వర్గంలో మాల కమ్యూనిటీకి చెందిన వాళ్ళు దాదాపు 99% క్రిస్టియన్ మతస్థుల అవలంబికులే ఉన్నారు. హిందూ మతం పేరు రిజర్వేషన్ రాసుకున్నారు తెలియదు అనేది చెప్తూ ఉంటారు. ఆపరేటిస్టు మీరు ఎంక్వైరీ చేయండి.
ఓకే.
అలా ఉండటం కూడా మా చిన్నప్పుడు అంటే తక్కువగా చూసేవారు. అలాంటి సమయంలో ఆయన ఒక మాట మాట్లాడాడు. మమ్మల్ని బయటికి వెళ్ళి నిజంగానే ఆ రోజు గుడిలోకి వెళ్ళే అవకాశం కూడా ఇవ్వలేదండి కొంతమంది. కొన్ని అత్యగ్ర కుల వర్గాల ఉత్తర ఆర్య సనాతనవాద ప్రభావం, మనం కాదు, శూద్రజాతి మనం ఎందుకు కాదు, వాళ్ళ ప్రభావం వల్ల మధ్యలో మధ్య కులాలు అనొద్దండి, వాళ్ళ ప్రభావం వల్ల ఉత్తర ఆర్య సనాతనవాదం ప్రభవించింది కదా. మన ఆ సనాతనం అత్యంతర మొర్రో అంటే ఇక్కడ వాళ్ళు సనాతనవాదం, ఆర్య సనాతనవాదం అంటారు. నేను చెప్తున్నాను, మన హిందువులం మన గొప్ప గోదావరి గంగా ప్రవాహ గొప్ప జీవన విధానం మంది, ఇంకొక మతం మీద విధ్వంసం సృష్టి గొడవ కూడా చేయని మతం మనం. ఇప్పుడు అలాంటప్పుడు మాట మాట్లాడారు, మమ్మల్ని బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇలా లాభం జరిగిందని చెప్పారు అభిప్రాయం. నేను ఆయనకు సమర్థించాను. ఆ రోజు నా మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు.
ఓకే.
ఎస్, నేను అన్నాను, ఆయన బాధ ఆయన చెప్పుకున్నారు. గుడిలోకి రానివరో బడిలోకి రానివరో జరిగిందండి వందల సంవత్సరాల నుంచి. ఈ తొక్కలో లార్డ్ మెకాలే అని చెప్పి ఒక ఫేక్ సమాచారం పంపించి మెకాలే ఎప్పుడు అనలేదే బాబు ఇక్కడ అని చెప్తే కూడా జరిగిపోయింది. కానీ ఇవాళ అదే మనిషి, ఎందుకంటే మనం తాడితీడి వర్గాల పక్షాన ఉండాలి, కానీ అదే మనిషి వాళ్ళు మాట్లాడతా కొన్ని కులాల గురించి మనం కులాలు కనుక కలిసి మనం రాజ్యాధికారం సాధించుకోవాలి, మనం ఇలా చేయాలని సర్వీస్ కాంట్రాక్ట్స్ రూల్కి ఖచ్చితంగా వ్యతిరేకమని నేను భావిస్తున్నాను.
రైట్.
ఆయన్ని కొంత సమర్థిస్తా కూడా కొంతమంది మాట్లాడారు. నేనేం చెప్తానంటే అండి, ఎందుకంటే రేపు పొద్దున్న ఒక డీజీపీ స్థాయి అధికారి, మళ్ళీ రిపీట్ చేస్తాను మీకు, not IGP స్థాయి ఆయన డీజీపీ ర్యాంక్లో ఉన్నారు. డీజీపీ ర్యాంకింగ్ ఉంటుంటాయి కదా నలుగురు, డీజీపీ ర్యాంక్ వ్యవస్థలో ఉన్నారు ఆయన.
అవునవును.
ఒక అధికారి ఇలా మాట్లాడితే ఒక ఐజీ అధికారి 10 రెట్లు వెళ్ళిపోయి ముందర సంగతి తేలుతాను, వాళ్ళ సంగతి తెలుసు, ఈ కులం సంగతి తెలుసు అంటారు. ఒక డిఐజీ అధికారి ఇంకో 4 రెట్లు ఎక్కువ మాట్లాడతారు. ఎస్పీ అధికారి 25 రెట్లు ఎక్కువ మాట్లాడతారు. డిఎస్పీ అధికారి 50 రెట్లు ఎక్కువ మాట్లాడతారు. ఎస్ఐ 100 రెట్లు ఎక్కువ మాట్లాడతారు. కానిస్టేబుల్ 500 రెట్లు ఎక్కువ ఒప్పుకుంటారా? ఇప్పుడు బాధ్యత ఉన్న ఐపీఎస్ అధికారి, కేంద్ర ర్యాంకులో ఉన్న కేంద్రంలో సాధించుకున్న అధికారి అలా మాట్లాడి, రిపీట్ చేస్తాను మళ్ళీ, అంటే ఒక డీజీపీ స్థాయి అధికారి అలా మాట్లాడితే కింద వాళ్ళు మాట్లాడే పొద్దున్న సంబంధం ఏం, మా ఇష్టం మేము మాట్లాడుకుంటాం అంటే ఏంటండి?
అవును.
ఇది క్వశ్చన్ మార్క్. డెఫినెట్గా is having every right to resign, every right to start his own party or he can join in own party.
That is okay.
వెళ్ళొచ్చు.
Yeah.
ఇప్పుడు సస్పెన్షన్ ఉండగా సగం జీతం కూడా ప్రభుత్వ దాంట్లోనే వస్తుంది.
అవును అవును.
అందుకని my humble request, ఎందుకంటే I'm having one side సరే ఏదన్నా అనుకుంటున్నా అవన్నీ చేసుకోండి, పాజిటివ్ అయిపోయినంటే ఆయన కష్టపడి కసితో వచ్చిన వాళ్ళకి మీకు తెలియదండి. నేనంటే నాకు ఎలా తెలుసు అంటే నెంబర్ ఆఫ్ ఫ్రెండ్స్, నేను ఎన్ని కాలేజీ ఎన్నికల్లో ఉన్నా నేను అందరితో కలిసే ఉంటాను. నేను ఒక దళిత వర్గానికి చెందిన వెంటనే మా ఇంట్లో మా హాస్పిటల్ పైన ఉండేటప్పుడు చదువుకున్నా పిలిస్తే ఒక అత్యగ్ర కులానికి చెందిన మిత్రుడు, ఒరే వాళ్ళని ఇంటర్ రాయిస్తే మేము వెళ్ళిపోతాను అన్నాడు. నేను ఒకటే ఒక ఆ రోజు బూతులు వచ్చాయి అనుకున్నాను, మా పాలకులు కదా అంటే అందరికీ వస్తున్నాను కాదు, అయితే బో బో అన్నాను.
అదేలేండి.
ఏమన్నా ఈయన్ని 10 సంవత్సరాలు నాతో పాటు ఆయనతో పాటు మిగతా వాళ్ళని తీసుకెళ్ళారు. నేను మహాత్మా జ్యోతిబా పూలే మీకు గుర్తుంది, ఇప్పుడు వచ్చింది బాబాసాహెబ్ కానీ, త్రిపురనేని కానీ, తాపి ధర్మారావు నాయుడు గారు కానీ, జాషువా గారు కానీ, కందుకూరి వీరేశలింగం అందరినీ మనం చదువుకున్నాం కదండి.
అవును.
మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే మనం చదువుకున్న తర్వాత ఇంకెవరిని మనం మహాత్మా అంటాం? అందువలన ఈ కోణంలో చూసి ఒక సానుభూతి కోణం ఉన్నా సరే ఈ విధంగా రెచ్చగొట్టే విధానమా లేదా ఇంకో విధానంగా రాజకీయ విధానం ఆయన ఇష్టం, కానీ ఈ విధంగా చేస్తే కింద వాళ్ళు ఏమంటారు? రేపు కానిస్టేబుల్ ఇష్టం వచ్చని మాట్లాడతాడు.
అవును.
ఇది అప్పుడు ఏపీ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ ప్రకారం ఉన్న సామాన్యులు కూడా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడకూడదు. మరి ఒక ఉద్యోగ నాయకుడిని, ఒక ఉద్యోగ సంఘ నాయకుడిని వాళ్ళు మరి చేశారు, వేరే రాష్ట్రానికి ఎన్నికలకు ప్రచారానికి కూడా పంపించారు, వాళ్ళని ముందర సస్పెండ్ చేయాలి.
అవును.
అది ఎలా రైట్ అవుతుందండి నాకు అర్థం కాదు. వాళ్ళకేమో ఎమ్మెల్సీలు ఇస్తారు, ఈయనకేమో డెమోషన్ ఇస్తారు. రెండు నేను అన్నా, రెండు ఖండిద్దాం.
రెండు ఖండిద్దాం.
ఓకే.
అందువల్ల డెఫినెట్గా ఎలాంటి ఇది ఆయన పెట్టుకునే అవకాశం ఉంది. కానీ ఆయన్ని మళ్ళీ కొంతమంది సమర్థిస్తా మాట్లాడతాం అనేది I don't think వాళ్ళ పార్టీలో తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జడ శ్రవణ్ కుమార్ గారు గట్టిగా ఫైట్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
ఆయన ఓన్ పార్టీ పెట్టుకున్నారు, జై భారత్ భీమ్ పార్టీ అనుకుంటా, జై భీమ్ భారత్ పార్టీ అనుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని వారు పార్టీలు తీసుకోవచ్చు, లేదంటే సపోర్ట్ చేసుకోవచ్చు. They can fight for their cause, absolutely nothing wrong.
హ్మ్. హ్మ్.
Being a DGP స్థాయి అధికారి మాత్రం గవర్నీలు అలా మాట్లాడటం మంచిది కాదని అభిప్రాయం.
హ్మ్. హ్మ్. అంటే ఇది వెనకాల ఉండి మాట్లాడేస్తున్నారు కావాలని, లేకపోతే ఒక వ్యక్తిని టార్గెట్. ప్రధానంగా ఏంటి అంటే ఇటీవల కాలంలో ఒక వారం 10 రోజుల నుంచి కానీ ఒక నెల 2 నెలల నుంచి కావచ్చు కంటిన్యూస్గా ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు.
ఏం లేదండి, కళ్యాణ్ గారిని నాకు సరే, ఆయన ఉత్తరాది సనాతనవాదం మీద ఆమె మీద నాకు విరుద్ధమైన అభిప్రాయం ఉంది. హోదా విభజన హామీలు అడగలేదు, లేదా పోలవరం పాయింట్ సర్టిఫికేట్ ఇచ్చారు, ఇది పక్కన పెట్టండి. కానీ ఇక్కడ ఏం కనపడుతుందంటే రాజకీయ విశ్లేషణ చేస్తే వీళ్ళిద్దరిని విడగొట్టాలి.
హ్మ్.
ఈ జీవితదేవిలా ఉంది కొంతమందికి, నాకు అర్థం కాదు.
<laughs>
దానికోసం ఒక కులంలో రెచ్చగొట్టాలి, అందులో కులంలో రెచ్చగొట్టాలి.
అవును. ఆ!
ఈ కుల రాజకీయాలండి ఇది.
హ్మ్. హ్మ్.
సమాజంలో ఈ దిక్కుమాలిన దీన్ని ప్రవేశపెట్టి ఆంధ్రప్రదేశ్, మళ్ళా చెప్తున్నా మిగతా స్టేట్లకు, ఆంధ్రప్రదేశ్లో ఈ కుల గజ్జి, మత విద్వేషం, ఉపప్రాంతి విద్వేషం రెచ్చగొట్టింది రాజకీయ నాయకులే.
హ్మ్. హ్మ్.
కొంత ఉండొచ్చు ప్రజల్లో, ఆ పెళ్లి వరకు ఉంటుందేమోనండి.
అవును. అవును.
అంతకుముందు అసలు మీరు మీ ఊళ్ళో చూడండి, నాకు తెలియదు, ఒక 70 సంవత్సరాలు 50 సంవత్సరాలు వెళ్తే బావ మామయ్య అని అన్ని కులాలు దాదాపుగా ఎక్సెప్ట్ 2-3 ఉండేది కదా.
అవును. మొన్నటిదాకా కూడా బాగానే ఉండేది సార్.
ఎందుకని వీళ్ళు ఎంత విద్వేషం తీసుకొచ్చారు?
అవును.
కుర్రాళ్ళని పాడు చేస్తున్నారు. ఈ సన్నాసి బ్యాచ్ కొంతమంది బయలుదేరి వాళ్ళు ఈ సోషల్ మీడియాలో సన్నాసులు ఉంటారు కదా, వీళ్ళు ఏం చేస్తారు, కొంతమంది వీళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం బట్టి వ్యాఖ్యలు పెడతారు.
కరెక్ట్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ కూడా వ్యాఖ్యలు పెడతారు, బూతులు ఎవరు పెట్టారనుకోండి, డైరెక్ట్గా వాళ్ళ తల్లిదండ్రులకి సంస్కారం చెందుతాయి. ఇందులో బూతులు కూడా డైరెక్ట్గా మాకెవరికి రాదండి, మీకు రావు.
అవును. హ్మ్. అవును.
ఎందుకు మీ డైరెక్ట్గా వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళు పెంచిన సంస్కారానికి వాళ్ళ సంస్కారం ప్రతిఫలిస్తుంది దాంట్లో.
హ్మ్.
లేకపోతే ఏందండి నాకు అర్థం కాదు. ఒక విద్వేషాలని రగుల్చుకుని దాంట్లో అగ్నిలో రాజకీయంగా వాడుకునే దిక్కుమాల సంస్కృతికి వెళ్ళిపోవడం అన్ఫార్చునేట్ కదండి.
అదే కదా! హ్మ్.
ఎక్కడ ఉత్కృష్టం అభ్యుదయ భావజాలంలో 1970లో మీరు అనుకున్న ఆంధ్రప్రదేశ్ వెనకబాటలేదు, అభ్యుదయ భావజాలంలో ముందుండేది, ఈ దేశంలోనే అభ్యుదయ భావజాలంలో ముందుండేది.
అవును. హ్మ్.
అట్లాంటిది ఇవాళ ఒకళ్ళేమో కులచిచ్చు రగల్చడం, తమ రాజకీయ దాని గురించి వెనకమాల ఎజెండాలు వేరే ఉంటాయి.
లబ్ధి కోసం. అవును. అవును.
ఒకళ్ళు మత చిచ్చు రగల్చడం, ఒకళ్ళు ఉపప్రాంతీయ చిచ్చు రగల్చడం, దీంట్లోనూ అగ్నేసి ఈ పాపం యువకుల్ని బలి చేయటం.
అవును. అవును.
ఉత్తర ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన విభజన హామీలు దీని మీద మాట్లాడితే దాని మీద మనం సాధిద్దామని ఉంటే, లేదా దాంతోపాటు సైడ్ మాట్లాడితే అది వదిలేశారు.
అదే కదా!
భావితరాలు ఏం చేయాలి? ఎవరన్నా కారండి చెప్తున్నాను.
అవును. అవును.
ఇప్పుడు ఏంటి, ఆ ఒక కమ్యూనిటీలోనే ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోవాలి, ఒకళ్ళు ఎదవలను నిరూపించాలి, తమతో ఇది ఒకటి సరే.
హ్మ్. హ్మ్. ఆధిపత్య ధోరణి.
వాళ్ళు సభ కాదు, వాళ్ళు కూడా హోదా విభజన హామీల గురించి లేకపోతే మిగతా దాని గురించి మాట్లాడకుండా మీరు యాక్సిలేటర్ రైజ్ చేసుకున్న ఒకళ్ళు ఏందండి ఇదంతా?
హ్మ్. హ్మ్.
దీని వాడు అబ్సల్యూట్గా రాజకీయాలకి ఒక ప్రయోగశాల కింద చేశారు. ఇప్పుడు మంచి అగ్గించడానికి చూస్తున్నారు. రాంగ్ అండి ఇది.
Right sir. Thank you.
నమస్కారం.